అనంతపురం జిల్లా ధర్మవరంలో ఎన్నాళ్లగానో పేరుకుపోయిన సమస్యలను తెలుసుకోవడమే ఈ పాదయాత్రల ఉద్దేశమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ధర్మవరంలోని ఇరవై ఒకటవ ఇరవై రెండవ వార్డుల్లో మూడవ రోజు నిర్వహించిన అభివృద్ధి పాదయాత్రలో మంత్రి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను నేరుగా విన్నారు. ఈ పాదయాత్రలో TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, JANASENA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అయితే పాదయాత్ర సందర్భంగా ప్రతి ఇల్లు తిరుగుతున్నట్లు చెప్పిన సత్యకుమార్ యాదవ్ తన నియోజకవర్గంలో అందరూ సంతృప్తిగా ఉన్నారని చెప్పారు. చాలా మందికి ఇల్లు మంజూరైనా గత ప్రభుత్వంలో పట్టాలు రాలేదని వాటిపై విచారణ జరుపు జరుపుతున్నట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రజల నుంచి వచ్చే ప్రతి సమస్యను సీరియస్గా తీసుకుని పరిష్కరించాలని తనతో ఉన్న అధికారులను సత్యకుమార్ యాదవ్ ఆదేశించారు. కొంతమందికి డెబ్బై ఐదేళ్లు దాటినప్పటికీ పింఛన్లు ఎందుకు రాలేదని అక్కడున్న సచివాలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. పార్టీలకు అతీతంగా అర్హులైతే అందరికీ పింఛన్లు ఇవ్వాలని ఆయన ఆదేశించడం జరిగింది. అయితే మౌలిక సదుపాయాల విషయంలోని సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. తాగునీటి సమస్య ఎక్కడైనా ఉంటే వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. అమృత్ పథకంలో గతంలో మంజూరైన ట్యాంకుల నిర్మాణాలు పూర్తి కాకపోవడం వల్ల డైరెక్ట్ పంపింగ్ చేస్తూ తాత్కాలికంగా నీరు ఇస్తున్నామని మంత్రి చెప్పారు. శాశ్వత పరిష్కారాన్ని త్వరలోనే కనుగొంటామని కూడా చెప్పారు. అలాగే మంత్రి పాదయాత్రలో మార్కెట్ యార్డ్ స్థలాల కేటాయింపు గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. గత ఐదేళ్లలో పాడైన రోడ్లన్నింటినీ తిరిగి నిర్మి నిర్మిస్తామని కూడా అందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు ఆయన. అయితే ధర్మారం ట్రాఫిక్ సమస్యలకు కూడా శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పారు. అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన్ని ప్రశంసించారు. పాదయాత్రలో ప్రజల నుంచి వందలాది వినతులు స్వీకరించిన మంత్రి వెంటనే వాటిని అధికారులకు అప్పగించి తక్షణ పరిష్కారాన్ని పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు.
అనంతపురం జిల్లా ధర్మవరంలో ఎన్నాళ్లగానో పేరుకుపోయిన సమస్యలను తెలుసుకోవడమే ఈ పాదయాత్రల ఉద్దేశమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ధర్మవరంలోని ఇరవై ఒకటవ వార్డు అలాగే ఇరవై రెండవ వార్డులలో మూడవ రోజు నిర్వహించిన అభివృద్ధి పాదయాత్రలో మంత్రి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను నేరుగా విన్నారు. ఈ పాదయాత్రలో TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, అలాగే JANASENA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అయితే పాదయాత్ర సందర్భంగా ప్రతి ఇల్లు తిరుగుతున్నట్టు చెప్పిన సత్యకుమార్ యాదవ్ తన నియోజకవర్గంలో అందరూ సంతృప్తిగా ఉన్నారని చెప్పారు. చాలా మందికి ఇల్లు మంజూరైనా గత ప్రభుత్వంలో పట్టాలు రాలేదని వాటిని విచారణ జరుపుతున్నామని చెప్పారు. ప్రజల నుంచి వచ్చే ప్రతి సమస్యను సీరియస్గా తీసుకుని పరిష్కరించాలని తనతో ఉన్న అధికారులను సత్యకుమార్ యాదవ్ ఆదేశించారు. కొంతమందికి డెబ్బై ఐదేళ్లు దాటినప్పటికీ పింఛన్లు ఎందుకు రాలేదని అక్కడున్న సచివాలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అలాగే పార్టీలకు అతీతంగా అర్హులైతే అందరికీ పింఛన్లు ఇవ్వాలని ఆదేశించారు. మౌలిక సదుపాయాల విషయంలోని సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. తాగునీటి సమస్య ఎక్కడైనా ఉంటే వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. అమృత్ పథకంలో గతంలో మంజూరైన ట్యాంకుల నిర్మాణాలు పూర్తి కాకపోవడం వల్ల డైరెక్ట్ పంపింగ్ చేస్తూ తాత్కాలికంగా నీరు ఇస్తున్నామని మంత్రి చెప్పారు. శాశ్వత పరిష్కారాన్ని త్వరలోనే కనుగొంటామని చెప్పారాయన. అయితే అలాగే మంత్రి పాదయాత్రలో మార్కెట్ యార్డు స్థల కేటాయింపు గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. గత ఐదేళ్లలో పాడైన రోడ్లన్నింటినీ తిరిగి నిర్మిస్తామని, అందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు.